Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 15వ వచనం, ఎవని పేరైనను జీవగ్రంథమందు రాయబడినట్లు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడును. ఆమెన్. ఒక మనిషిగా ఈ భూమి మీదకి, ఈ లోకములోనికి మనము వచ్చిన తరువాత ఈ లోకంలో ఉన్నటువంటి ఆనందమును, సంతోషమును, ఈ లోకంలో ఉన్న ప్రతి దానిని మనము పొందుకోవాలని, వాటిని దక్కించుకోవాలని మనము అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఈ ప్రయత్నాలు, ఈ పోరాటము మనము కొనసాగిస్తూ ఉన్నప్పుడు కొన్నిసార్లు మనల్ని మనమే మర్చిపోయే పరిస్థితి, ఆ సంపాదనలో పడిపోయి తల్లిదండ్రులకి దూరం అవుతూ ఉన్నాం, పుట్టిన ఊరికి దూరం అవుతూ ఉన్నాం, స్నేహితులకి దూరం అవుతూ ఉన్నాం, మనకి బాగా ఇష్టమైన వ్యక్తులకు మనము దూరం అవుతూ ఉన్నాం. ఎక్కడెక్కడో ఒంటరిగా జీవిస్తూ వీళ్ళందరినీ వదిలిపెట్టి ఎక్కడెక్కడో ఒంటరిగా జీవిస్తూ ఏదో సాధించాలని, ఏదో ఒకటి సంపాదించాలని మనము ప్రయాసపడుతూ పోరాటము చేస్తూ ఉంటాం. కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది, ఇంతమందిని వదిలేసుకొని ఏంటి ఈ జీవితం, ఎందుకు ఇట్లాంటి బ్రతుకు బ్రతుకుతూ ఉన్నాను, ఏం సాధించాలని నేను ఇంత లెక్క వచ్చాను, ఇంత దూరం వచ్చాను అనే ఆలోచనలు మనకు కలుగుతూ ఉంటాయి. కొన్నిసార్లు పిల్లల్ని వదిలిపెట్టి వెళ్తాం, భార్య భర్తలు ఒకరొకరు విడిగా విడిగా ఉండి దూరంగా వెళ్ళి సంపాదన కోసమో లక్ష్యము కోసమో ఏదో ఒక దానికోసం పోరాడుతూ ఉంటాం. అయితే మనము చేసే ప్రతి ప్రయత్నము, ప్రతి పోరాటము ఖచ్చితంగా విజయాన్ని ఇస్తుంది అని మనము చెప్పలేం. ఖచ్చితంగా విజయము సాధించలేము అని మనము చెప్పలేం. అంటే మనము సాధించగలుగుతాము అనే దానికి గ్యారంటీ లేదు, మనము సాధించగలము అనే దానికి గ్యారంటీ లేదు. కానీ ఒకదానికి గ్యారంటీ ఉంది. ఏంటి అంటే మనము ఏదో ఒకరోజు చనిపోతాం. మన జీవిత పోరాటము మనము పుట్టిన దగ్గర నుంచి మనము ప్రతి దానికోసము, అంటే చక్కగా జీవించాలని కానీ, పిల్లల కోసమని కానీ, తల్లిదండ్రుల కోసమని కానీ, ఒక లక్ష్యం కోసం కానీ, ఒక సంపాదన కోసం కానీ, ఏదో ఒక విధంగా మనము మన పోరాటము మనం కొనసాగిస్తూ ఉన్న సమయంలో అనుకోకుండా ఒకరోజు మనము చనిపోతాం. దీనికి మాత్రము గ్యారంటీ ఉంది.
అయితే మనిషి మరణమే మనిషికి అంతము కాదు. మనిషి అంతము మరణము మాత్రమే కాదు, మరణము తరువాత ఇంకొక జీవము ఉంది. అంటే మనిషికి రెండు మరణాలు ఉన్నాయి. ఒకటి శరీర సంబంధమైనది, రెండు ఆత్మీయ సంబంధమైనది. శరీర సంబంధమైన మరణము నుంచి మనము తప్పించుకొనలేము, కానీ ఆత్మీయ సంబంధమైన మరణము నుంచి తప్పించుకునే అవకాశము దేవుడు మనకి ఇచ్చాడు. మనము ఆత్మీయ సంబంధమైన మరణము నుంచి తప్పించబడాలంటే శరీర సంబంధమైన మరణము రాక మునిపే మనము జాగ్రత్త పడాలి. అంటే మనము పుట్టిన దగ్గర నుంచి ఈ చనిపోయే వరకు మన యొక్క ప్రయత్నములు, మన యొక్క పోరాటములు, మనము ఒకటి సాధించటం కోసము తీరిక లేక, సమయము లేక బిజీ బిజీగా గడుపుతూ జీవిస్తున్నటువంటి ఈ తరుణంలో విలువైన విలువైన కొన్ని విషయాలను మనము గ్రహించలేక, తెలుసుకోలేక వాటిని వదిలేసి ఉన్నాం. అంటే మన బిజీ బిజీ లైఫ్లో మనము విలువైన విషయాలను వదిలిపెట్టి వేశాం. అవేంటి అంటే, అసలు నువ్వు ఎవరు, నువ్వు ఎలా రూపించబడ్డావు, అంటే నువ్వు ఎలా సృష్టింపబడ్డావు, నువ్వు ఎందుకు ఈ భూమి మీదకి తీసుకొని రాబడ్డావు, ఎలా తీసుకొని రాబడ్డావు, ఈ విషయము ఆలోచించటానికి కానీ, దీని గురించి కొంచెం సేపు సమయము కేటాయించటానికి కానీ మనకి అవకాశము మనము ఇవ్వట్ల. దానికి మన సమయాన్నంతా కూడా సంపాదన కోసమో, లక్ష్యము కోసమో, లేకపోతే పిల్లల కోసమో, భర్త కోసమో, కుటుంబం కోసమో, భార్య కోసమో, ఎవరో ఒకరి కోసమో మనము సమయాన్ని కేటాయించి జీవన పోరాటాన్ని మనం కొనసాగిస్తూ ఉన్నాం. కానీ అసలు నువ్వు ఎవరు, నువ్వు ఎందుకు వచ్చావు ఈ భూమి మీదకి, నువ్వు ఎలా సృష్టింపబడ్డావు, నువ్వు ఎలా రూపించబడ్డావు, అసలు నీవు భూమి మీదకి రావటానికి నీ మీద ఉన్న ప్రణాళిక ఏంటి, అసలు నీ మీద ఉన్నటువంటి బాధ్యత ఏంటి, ఇది మనకి ఇంత విలువైన విషయాలను గురించి తెలుసుకోవటానికి కానీ ఆలోచించటానికి కానీ మనకి సమయము మనం కేటాయించం. ఒకవేళ నిజంగా మనము చనిపోతాము అనే విషయము మనకి ఒక వారం రోజులు, ఒక 5-6 రోజులు ముందుగానే తెలిస్తే అప్పుడు ఆలోచిస్తాం మనం ఏమనంటే, మనం పుట్టిన దగ్గర నుంచి ఇప్పుడు దాకా ఎట్లా బ్రతికాము, ఏమేం చేసాము, ఎట్లా కష్టపడ్డాము, ఎలా సంతోషపడ్డాము, ఎట్లాంటి పరిస్థితులు మనం దాటుకుంటూ వచ్చాము, మన జీవితం సంతోషంగా గడిచిందా లేదా, మన జీవితం దుఃఖంగా గడిచిందా అనేది మనం ఆలోచిస్తాం. కానీ దేవుడు అట్లాంటి అవకాశము ఇవ్వల. ఎప్పుడు చనిపోతామో మనకి తెలియదు. అయితే బ్రతికినంత కాలము కూడా మన గురించి మనము ఆలోచించలా. ఎందుకు పుట్టాము, ఎందుకు వచ్చాము ఈ భూమి మీద కానీ ఆలోచన మనం చేయలే. కానీ ఒక్కసారి ఈ విషయాన్ని నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఎందుకంటే నిన్ను సృష్టించింది, నిన్ను రూపించింది, నీ తల్లి గర్భంలో నువ్వు ఉండేలాగా చేసింది నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారు. ఆయనే నిన్ను ఈ భూమి మీదకి ఒక మనిషి రూపంలో నిన్ను తీసుకొని వచ్చాడు. ఎందుకు అంటే నీ మీద ఆయనకు ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది. ఆయన చిత్తము నీ ద్వారా ఒకటి నెరవేర్చబడవలసినది ఒకటి ఉంది. ఇదిగో నువ్వు ఫలానా పని చేయాలని ఆయన ఒక ఆలోచన, ఒక తలంపు నీ మీద కలిగి ఉన్నాడు. కానీ మన రోజువారీ జీవితంలో మనం ఎప్పుడు కూడా దేవుని గురించి ఆలోచన చేయలే. ఎందుకంటే అసలు మనం ఎట్లా, ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాము, అసలు మనం ఎవరు, ఏంటి అనే ఆలోచనలు మనకి ఎప్పుడు తగల. అట్లాంటి పరిస్థితుల్లో మనము అనుభవించాలి. మనం ఏకాడికి బిజీ బిజీ లైఫ్లో మనం గడిపేస్తూ ఉన్నాం. నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారు నిన్ను ఈ భూమి మీదకి తీసుకొని వచ్చి ఆయన యొక్క ప్రణాళిక నెరవేరుస్తావని ఆశపడి నిన్ను ఒక మనిషిగా ఏర్పాటు చేసి ఉంచాడు. ఆ ప్రణాళిక ఏంటో నువ్వు తెలుసుకోగలగాలి, దాని ప్రకారము నువ్వు జీవించగలగాలి. అయితే మరణము మనిషికి సమీపించిన తరువాత, ఈ శరీర సంబంధమైన మరణము జరిగిన తరువాత ఆత్మీయ సంబంధమైన మరణము నుంచి మనము తప్పించబడవచ్చు, లేదా ఆ మరణానికి కూడా మనము అప్పగించబడవచ్చు. అయితే ఈ ఆత్మీయ సంబంధమైన మరణము నుంచి నువ్వు తప్పించబడాలంటే శరీర సంబంధముగా నువ్వు జీవించి ఉన్నప్పుడు దానికి అర్హత మనము సంపాదించుకోవాలి. అన్యాయంగా, అక్రమముగా జీవించకుండా, సంపాదించుకొనకుండా, దూషణతో, నోటి మాటలతో పాపము చేయకుండా జాగ్రత్తగా కానీ మనము జీవించి దేవుడిచ్చినటువంటి ఆజ్ఞల ప్రకారము కానీ మనము బ్రతుకుతూ ఉంటే, వాటిని ఆధారముగా చేసుకొని కానీ మనము జీవిస్తూ ఉంటే మనం ఖచ్చితంగా ఆత్మీయ మరణమును పొందకుండా ఉంటాం. అసలు ఇది ఎలా జరుగుతుంది? ఈ ఆత్మీయ శరీర సంబంధమైన మరణము చనిపోయే మనకి తప్ప మిగతా వాళ్ళందరికీ తెలుస్తుంది. అయితే ఆత్మీయ సంబంధమైన మరణము మనకి మాత్రమే తెలుస్తుంది, మన ఆత్మకు మాత్రమే తెలుస్తుంది, మిగతా వాళ్ళకి ఎవరికి తెలియదు. అది ఎలా జరుగుతుంది? మనము చనిపోయిన తర్వాత శరీరము ఇక్కడ పూడ్చబడుతుంది లేదా కాల్చబడుతుంది.
ఇక్కడ అయిపోయిన తర్వాత మన ఆత్మ దేవుని వద్దకు వస్తుంది. చనిపోయిన అందరూ కూడా ఒకరోజు దేవుని దగ్గరికి రావాలి. ఆయన ఆ సింహాసనము మీద కూర్చొనుండి నీకు తీర్పు తీర్చే సమయము ఆసన్నము అయినప్పుడు ఆయన నిన్ను పిలిపిస్తాడు. ఆ తీర్పు జరిగే విధానం ఎట్లా ఉంటుందంటే, దేవుడు రెండు గ్రంథాలను తీసుకొని వస్తాడు. రెండు గ్రంథాలను తీసుకొని వచ్చి అందులో ఒక గ్రంథము జీవ గ్రంథము. అందులో ఎవరి పేరైతే ఉంటుందో వారు నిత్య జీవానికి అర్హులు. అంటే నిత్యము ఆనందము సంతోషము కలిగి ఉండి ఇక వారు మరణము అనేది చూడనటువంటి వారుగా ఉంటారు. జీవ గ్రంథములో పేరు కలిగినటువంటి వారు. ఆ జీవ గ్రంథములో పేరు లేకుండా ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మరణానికి, అగ్నికి అప్పగించబడతారు. అంటే వారు అగ్నిగుండంలో వేయబడతారు. మరణము వాళ్ళ మీదకి వస్తుంది. నిత్య జీవము పొందుకోవాలన్నా, ఇక్కడ అగ్నిగుండంలో వేయబడాలన్నా, ఈ నరకంలోనికి వెళ్ళాలన్నా దీనికి కావలసినటువంటి అర్హత నువ్వు ఎక్కడ సంపాదించుకోవాలయ్యా అంటే శరీర మరణము పొందక ముందు నువ్వు సంపాదించుకోవాలి. అంటే పుట్టిన ఈ భూమి మీదకి నువ్వు వచ్చిన దగ్గర నుంచి ఈ భూమి మీద నుంచి నువ్వు వెళ్ళిపోయే వరకు, అంటే నువ్వు మరణించే వరకు నువ్వు జీవించే జీవితాన్ని బట్టే అక్కడ నీకు మరణమా అంటే నరకమా, పరలోకమా, నిత్య అగ్నినా, నిత్య సంతోషమా, నిత్య జీవమా అనేది నిర్ణయించబడుతుంది. అందుకని మనము పుడుతూ ఉన్నాం, చనిపోతూ ఉన్నాం. ఎందుకు పుడుతూ ఉన్నాము, అసలు ఏంటి దేవుని ప్రణాళిక ఏంటి, మనం ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు, ఎలాగ బ్రతకాలి, ఎలాగ బ్రతకూడదు, ఎలాగ మాట్లాడాలి, ఎలా మాట్లాడకూడదు, ఇవన్నీ మనము తెలుసుకుని జీవించాలి. కానీ మనము ఈ లోకంలో ఉన్నటువంటి సంతోషాన్ని, ఆనందాన్ని సంపాదించుకొనటం కోసము, వాటిని పొందుకొనటం కోసము రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఒక పోరాటమే చేస్తూ ఉన్నాం. అయితే ఆ ప్రయత్నాలైనా ఆ పోరాటమైనా ఏ మార్గాలలో మనము చేస్తూ ఉన్నాం? దేవుని మార్గములోనే మనము పరిగెడుతూ ఉన్నామా? దేవుని మార్గములో నుంచి కుడికి ఎడమకి పరిగెడుతూ లోకంలో పడిపోతూ, లోక పాపంలో పడిపోతూ, లోక ఆశల్లో పడిపోతూ దేవుని మార్గానికి దూరం అవుతూ ఉన్నాము.
నువ్వు అక్కడ నిత్య జీవాన్ని పొందుకోవాలంటే నువ్వు ఇక్కడ మంచిగా జీవించాలి. నువ్వు అక్కడ నిత్య ఆనందము పొందుకోవాలంటే ఇక్కడ నీవు నీతిగా, నిజాయితీగా, యథార్థవంతంగా జీవించాలి. అంటే నువ్వు బ్రతికి ఉన్నప్పుడు చేసే పనులు, నువ్వు బ్రతికి ఉన్నప్పుడు చేసే క్రియలు, నువ్వు బ్రతికి ఉన్నప్పుడు జీవించిన జీవితము నువ్వు చనిపోయిన తర్వాత నీ ఆత్మ అగ్నిగుండంలో వేయబడాలన్నా లేదా నిత్య జీవానికి అప్పగించబడాలన్నా ఇదిగో నువ్వు బ్రతికి ఉన్నప్పుడే అది చేయవలసిన కార్యము. అర్హత ఎక్కడ పొందుకుంటావంటే నీ పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు నువ్వు జీవించిన జీవితమే దానికి అర్హత. కాబట్టి ఈ ఉరుకుల పరుగుల జీవితంలో సంపాదన కోసము కానీ, లక్ష్యము కోసం కానీ, ఒకటి సాధించాలని కానీ నువ్వెంత పరిగెత్తినా అవన్నీ ఒకరోజు నీ వెంట రాని పరిస్థితి. అవన్నీ ఒకరోజు నీ వెంట రాని పరిస్థితి. కనుక ఏం చేస్తూ ఉన్నాం, ఎలా చేస్తూ ఉన్నాం, ఎలా బ్రతుకుతూ ఉన్నాం, ఇదంతా దేవునికి అనుకూలంగానే ఉందా, దేవునికి ఇష్టముగానే ఉందా, దేవునికి నచ్చిన విధముగానే ఉందా అనేది మనము ఆలోచన చేసుకుంటూ మన జీవితాన్ని గడపాలి. ఎప్పుడైతే నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి దేవునికి భయపడుతూ నువ్వు జీవిస్తూ ఉంటావో, దేవుని చిత్తముగా నువ్వు జీవిస్తూ ఉంటావో, ఇదిగో ఆ తీర్పు దినమున నీ యొక్క పేరు ఆ జీవ గ్రంథంలో రాయబడుతుంది. నువ్వు పాపము చేస్తూ కానీ జీవించి ఉంటే, దోషము చేస్తూ కానీ జీవించి ఉంటే, అన్యాయము అక్రమము చేస్తూ కానీ జీవిస్తూ ఉంటే ఆ జీవ గ్రంథములో నీ పేరు రాయబడదు. జీవగ్రంథంలో పేరు రాయబడి ఉంటేనేమో నిత్య జీవాన్ని మనం పొందుకుంటాం. జీవ గ్రంథంలో పేరు రాయబడలేదు అంటే మనము నరకానికి, నిత్య అగ్నికి అప్పగించబడుతూ ఉంటాం. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో మన జీవితాన్ని గురించి కూడా మనం ఒకసారి ఆలోచించాలి. మన యొక్క రెస్పాన్సిబిలిటీస్ మనం నెరవేరుస్తూనే ఎవరు మనము, ఎందుకు వచ్చాం, దేవుని యొక్క ప్రణాళిక ఏంటి, దేవుడు నన్ను అసలు ఎందుకు ఒక మనిషిగా పుట్టించాడు, ఈ ఆలోచనలన్నీ మనలో కలగాలి. ఈ విలువైన అంశాలను మన యొక్క జీవిత పోరాటమును కొనసాగిస్తూ ఉన్న ఆ ఊబిలో పడిపోయి మనం ఈ విలువైన అంశాలను గురించి ఆలోచించడం మానేస్తూ ఉన్నాం. కాబట్టి జీవించే జీవితము నువ్వు ఎట్లా జీవిస్తూ ఉన్నావో దానిని బట్టే ఆ జీవ గ్రంథంలో నీ పేరు రాయబడుతుంది. కాబట్టి ఆ జీవ గ్రంథంలో నీ పేరు ఉండేలాగున నీ జీవితాన్ని నువ్వు చక్కదిద్దుకుంటే మంచిది. అప్పుడు నిత్య జీవానికి మనము అప్పగించబడతాం. ఆమేన్.